యాభై కోడితాడు యాభై కోడితాడు యాభై
రాబాబన్నా
సంచి ఇరవై యాభై కోడితాడు యాభై కోడితాడు యాభై సంచి ఇరవై యాభై కోడితాడు యాభై కోడితాడు యాభై సంచి ఇరవై యాభై కోడితాడు యాభై కోడితాడు యాభై.
నా ఏం చెబుతున్నా అన్న? పన్నెండు వేలు. పన్నెండు వేలు. రెండు పందాలు వేసిందా? రెండు పందాలు వేసిందంటండి. పన్నెండు వేలు చెప్తున్నారు. పదివేలకైతే ఫైనల్ ఇచ్చేస్తామని చెప్పి చెప్తున్నారు.
సంచి ఇరవై యాభై కోడితాడు యాభై.
నా ఏ ఊరన్నా?
రేపు వస్తావా మరి ఆదివారం?
ఏ రావాలా పక్కా హండ్రెడ్ పర్సెంట్ వస్తా. కాకపోతే నన్ను రేణిగుంటలు దించుతారా దించుతారా అనేది తెలిస్తే వస్తా.
బండి వచ్చేదే రేణిగుంట కాడికి గారు, ఎటు పోయి తమిళనాడు?
రేణిగుంటకు వస్తే ఇంకా నేను
అంత కాదు, బండి వచ్చేదే రేణిగుంట కాడిగా. నేను నీకు ఫోన్ చేస్తా, సరేనా?
బాయ్ రెండు వేలు వేస్తావా? రెండు వేలు
ఒక్క నిమిషం ఉండు మావా, నేను బొక్క పెట్టుకునే దగ్గర.
ఎప్పుడు ఇచ్చారని చెప్పు.
ఇయటానికి అదే వాళ్ళు అడుగుతున్నారు ఒకటి పద్దెనిమిది వందలు.
ఒక్కోటి పద్దెనిమిది వందలు అని చెప్పి చెప్తున్నారు.
వాళ్ళు రెండు వేలు అడుగుతున్నారు, ఇరవై రెండు వందలు ఇవ్వమంటున్నా. అది ఆ సంచి పట్టుకొని బైక్ మీద ఉండవు పద్దెనిమిది వందలు అన్నా మళ్ళీ కట్టం పట్టుకో జాతి కట్ట.
గౌతమ్ బారు పక్కన ఎంగి పెట్టుకొని మాట్లాడేవారు.
జాతి కాదంటే నీకు వారికి ఇచ్చి పంపిస్తాను నేను.
రా.
ఎవరి మన అని చెబుతున్నా అన్న?
రెండు వేలు చెప్పు, రెండు వేలు చెప్పు.
ఒక్కోటి రెండు వేల. జాతీయ నాటి అన్న? ఒక్కోటి వచ్చి రెండు వేలు చెప్తున్నారండి. ఇదే వ్యాపారం చేస్తారన్నా? ఇదే వ్యాపారం చేస్తారా మీరు?
ప్రజెంట్ ఇదే అన్న నాకు.
ఫోన్ నెంబర్ ఏమన్నా ఇవ్వగలుగుతారా? ఒక్కోటి రెండు వేలు చెప్తున్నారండి. పెట్టొచ్చు అన్నయ్య అని చెప్పి చెప్తున్నారు. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి అన్న మీది. మా వ్యూవర్స్ ఏమైనా కావాల్సి ఉంటే మీకు కాంటాక్ట్ చేస్తారు.
Double nine one two double zero double nine one two double zero double eight zero eight
Double nine double nine one two double zero double eight zero eight double nine one two
double zero double eight double eight one eight double nine one two double zero double eight zero eight.
double zero double eight one eight. ఒక్క నిమిషం.
మోస్తుందా అన్న? మోస్తుందా?
వచ్చిద్దన్న, కాకపోతే మా దగ్గర పుంజులు ఎక్కువ ఉన్నాయి.
ఏం చెప్తున్నావు?
రెండు వేలు చెప్పు.
బలంగానే లేవురా.
పక్కన మొత్తం ఓపెన్.
బేరం అడుగుతున్నారండి. రెండు వేలు చెప్పాడు, బేరం అడుగుతున్నారు.
నా పద్నాలుగునా
పద్నాలుగు వందలుగా అడిగారండి, ఇవ్వనంటున్నారు.
పదిహేను
పదిహేను వందలకి కూడా ఇవ్వనున్నారు. నా ఒక్కసారి ఫోన్ నెంబర్ చెప్పు.
నా double nine one two double zero double eight zero eight.
Double nine one two double zero double eight zero eight. సరే ఫ్రెండ్స్, ఎవరన్నా కావాల్సి ఉంటే ఈ నెంబర్కి సంప్రదించండి. వాళ్ళు మంచి జాతి పుంజులే సప్లై చేస్తామని చెప్పి చెప్తున్నారు.
రెండు వేలు చదువుతున్నావు, రెండు వేలు చదువుతున్నావు, రెండు వేలు.
చిన్నపిల్ల అయ్యో.
పద్దెనిమిది వందలు చదువుతున్నా, పద్దెనిమిది వందలు.
నా ఏ జాతి అన్నది?
ఇక ఎడగట్టే
ఏం జాతి?
నార్మల్
ఏం చెబుతున్నా బాబాయ్?
మూడే చదువుతున్నా, రెండు.
రెండు మూడు వేలు.
నేను కాట వేస్తేనే నాకు ఆరు వందల రూపాయలు. ఇక్కడ కాట వేసుకున్నాడు, నువ్వు వెయ్యి రూపాయలు ఇస్తావు అంటే బాబా ఇతరులు ఎప్పుడు అడిగాడు.
AgriTech అన్న, AgriTech బాబాయ్. ఏం జాతి బాబాయ్ ఇది? మామూలుదే, నాటుదేనా? ఏం చెబుతున్నారు బాబాయ్? ఇరవై ఏడు వందలు. నా జాతి మామూలుదేనా? అది మామూలుదేనా? ఏం చెబుతున్నారు? మూడు వేలు.
ధర్మంగా అడుగు జత మీద. సరే అడుగు, నీ ఇష్టం వచ్చి నన్ను అడుగు. ఇదైతే రెడీలో ఉంది, కొంచెం ఏక ఏక వదిలి అదే కొత్త ఉంది, ఏక పెడుతుంది.
బాబా జాత్యా మామూలుది ఇది?
జాతీయ బాబాయ్, ప్యూర్ జాతీయ.
జాతీయ. ఏ జాతి? ఏం జాతి?
మామూలుయే జాతి అంటే తూర్పు కాదు పరమటి కాదు, మామూలు జాతి, జాతి పుంజు.
మామూలే. ఓకే. ఏం చెబుతున్నావు బాబా?
నాలుగు నాలుగు.
నాలుగు వేలు. అది కూడా మందేనా? అది ఎట్లా చెబుతున్నావు?
అది కూడా నాలుగే.
ఇది నాలుగు వేలు. నాలుగు వేలు అంట ఫ్రెండ్స్. ఏం జాతి సార్ అది?
నాటుకోడే కాకి నెమలికి వచ్చింది.
ఓకే.
జుట్టు వచ్చేసి మండి అంటారు దీన్ని.
ఏం చెబుతున్నారు?
ఈ వయసు వచ్చేసి తొమ్మిది నెలలు పది నెలలు ఉంటాయి. పట్టాపిల్ల అంటారు దీన్ని.
ఓకే.
రెండు వేలు చెప్తున్నాం.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి, ఎవరికైనా కావాల్సి ఉంటే కాంటాక్ట్ చేస్తారు. చెప్పండి నెంబర్ చెప్పండి.
Nine triple zero five two nine five two nine six seven nine.
Nine triple zero five two nine six seven nine. Okay అండి, ఎవరిని కాంటాక్ట్ కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించండి. ఎలాంటివి కోడి పెట్టలైనా కానీ సప్లై చేస్తామని చెప్పి చెప్తున్నారు.
రేటు పదిహేను వందలు.
పదిహేను వందలు చెప్తున్నారండి దీనికి. పదిహేను వందలు చెప్తున్నారు.
పదిహేను వందలు చాలు.
వెయ్యి రూపాయలు అడుగుతున్నారండి. బాబాయ్ ఎవరి మీయేనా? పుంజు ఎట్లా చెప్తున్నా బాబాయ్? మూడున్నర. మూడున్నర అంటండి పుంజు. మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు పుంజు. బాగానే ఉంది. నా ఏం చేస్తున్నా అన్న? ఐదు వేలు. ఏం జాతి అన్న ఇది? ఏం జాతి? పచ్చకాకి. పచ్చకాకి అంట ఫ్రెండ్స్, ఐదు వేలు చెప్తున్నారు. అన్న ఏ జాతి అన్నది?
పచ్చకాకి.
పచ్చకాకి. ఎంత అన్న వయసు? పందాలు ఏమైనా వేసారా? వేయలేదా? ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి. Nine seven zero three one nine double zero three two. పచ్చకాకి అంట ఫ్రెండ్స్. ఎంత వయసు? సంవత్సరంన్నర అంట అండి. పచ్చకాకి అని చెప్తున్నారు, ఐదు వేలు చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించండి. వాళ్ళు అన్ని రకాల జాతుల పుంజులు సప్లై చేస్తామని చెప్పి చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించండి. బాబా ఏం జాతి బాబా ఇది? జాతేనా? ఏం జాతి?
తూర్పుది. తూర్పుది.
తూర్పియా? ఎంత చెబుతున్నా?
నాలుగు వేలు.
నాలుగు వేలు. ఎంత బాబా వయసు దీనికి? వయసు ఎంత? ఒకటి సంవత్సరమా? సంవత్సరం అంట అండి. సంవత్సరం పెట్ట నాలుగు వేలు చెప్తున్నారు. తూర్పు జాతి అని చెప్పి చెప్తున్నారు. అది కూడా మందేనా? అది ఎంత చెప్తున్నా?
నాలుగున్నర.
ఏ నాలుగు వేల ఐదు వందలు అంటండి.
బాబాయ్ రెండు నీయేనా? ఎంత చెప్పు జత మీద? జత ఆయిల్ కూడా ఎత్తు.
జత వచ్చి తొమ్మిది వేలు చెప్తున్నారు.
బాబాయ్ పుంజు ఎలా చెప్తున్నావు బాబాయ్?
ముప్పై ఐదు.
మూడు వేల ఐదు వందలు. జాతిగా? జాతి ఏం జాతి? అర్లా అంటండి. మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. చెప్పు.
ఇది పదిహేను వందలు చెప్తున్నా.
పదిహేను వందలు.
ఇది ఒరిజినల్ డబుల్ బాడీ, బీడింగ్ తూర్పు తూర్పు జాతి.
తూర్పు జాతి
పదిహేను వందలు చెప్తున్నా.
పదిహేను వందలు.
వెయిట్ కేజీ ఉంది.
కేజీ ఉంది. ఓకే, పదిహేను వందలు అంటండి. తూర్పు జాతి అని చెప్పి చెప్తున్నాడు రైతు. రేటు వచ్చేసరికి వెయ్యి రూపాయలు చెప్తున్నారు. బాబాయ్ నీ పుంజు ఏం చెప్తున్నావు బాబాయ్? ఏం జాతి బాబాయ్ ఇది?
అది కన్యగా కావాలంట జత.
మీదేనా? మీదేనా? ఏం చెబుతున్నారు? నాలుగు వేలు. నాలుగు వేలు చెప్తున్నారా? ఏం జాతి బాబాయ్? మామూలు నాటుదేనా? నాటుదేనా? ఏ జాతి?